మనకి కలిగిన బాధలను బట్టి, మన జీవితంలో వచ్చిన శ్రమలను బట్టి మనం ఇలా అనుకోవచ్చు, దేవుడు నన్ను మర్చిపోయాడని. ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, మనమే దేవుణ్ణి చాలాసార్లు మర్చిపోతూ ఉన్నాం. చాలాసార్లు ఆయన చేసిన కార్యాలను గుర్తుపెట్టుకోకుండా జీవిస్తూ ఉన్నాం. ఎంతోమంది వ్యక్తులు దేవుడు వారి జీవితంలో చేసిన మేలును బట్టి గుర్తుపెట్టుకోకుండా దేవునికి దూరం అయిపోయిన వారు కూడా ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజల జీవితాన్ని మనం చూస్తే దేవుడు మమ్మల్ని ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించారని సంతోషం వారు లేదు. వారు దేవునిని మర్చిపోయారు, దేవునికి దూరం అయిపోయారు. అయితే మనం ఇలా అనుకుందాం, ఒకప్పుడు నేను లోకంలో ఉన్నప్పుడు నన్ను ఆయన ప్రత్యేకపరిచి సంఘంలో నిలబెట్టారు కదా, ఇంతకంటే గొప్ప మేలు నా జీవితంలో ఇంకోటి ఏదైనా ఉందా? దీనిని బట్టి ఎప్పుడైనా నేను దేవుని స్తుతించానా, స్తుతించలేదా అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయంలో నేను దేవుణ్ణి మర్చిపోయాను కదా, నేను దేవుణ్ణి మర్చిపోయి మరలా ఆయనే నన్ను మర్చిపోయాడని మనం దేవుణ్ణి ప్రశ్నించడం ఎందుకు అని ఇలా మనం అనుకోవాలి. అయితే వస్తున్న శ్రమలను బట్టి, సమస్యలను బట్టి మనమైతే ఇలా మాట్లాడవచ్చు. కానీ ప్రభు ఏమని చెప్తూ ఉన్నారంటే, లోకములో మీకు శ్రమ కలుగుద్ది, అయినా ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను.